విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన బనగనపల్లె బీసీ బాలుర వస్తి గృహ వార్డెన్ను తక్షణమే సస్పెండ్ చేయాలంటూ విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు నంద్యాల కలెక్టరేట్ ఎదుట విద్యార్థి సంఘ నాయకులు ఆందోళన చేపట్టారు బీసీ బాలుర వస్తి గృహ వార్డెన్ను తక్షణమే విధుల నుంచి తొలగించి సస్పెండ్ చేయాలంటూ నూనెపల్లె ఫ్లైఓవర్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టారు పీజీఆర్ఎస్ ప్రాంగణంలో బైఠాయించి ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు రియాజ్ రవీంద్ర నాయకులు మాట్లాడుతూ బనగానపల్లె బీసీ బాలుర వసతి గృహంలో చదువుతున్న ఓ విద్యార్థి హాస్టల్ నుండి వెళ్లిపోయిన విషయాన్ని గోప్యంగా ఉంచి తల్లిదండ్రులకు ఉన్నత అధికారులకు ఆ హాస్టల్ వార్డెన్ సమాచారం ఇవ్వకుండా నిర్లక్ష్యం వహించారని మండిపడ్డారు హాస్టల్ నుండి వెళ్లిపోయిన విద్యార్థి డోన్ దగ్గర రోడ్డు ప్రమాదానికి గురై రెండు కాళ్లు పోగొట్టుకుని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు బీసీ హాస్టల్ వార్డెన్ విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ విద్యార్థులకు శాపంగా మారారన్నారు వారిపైన శాఖపరమైన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని పీజీఆర్ఎస్ లో జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు నగాలపల్లెలో ఉన్నటువంటి బీసీ బాలురా వసతి గృహ నిర్వహకుడైనటువంటి వార్దర్ నాగేంద్ర గారు హాస్టల్ నుంచి అల్తాఫు అదే విధంగా ఇంకో పిల్లోడు హాస్టల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా వారి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా అదే విధంగా పోలీస్ స్టేషన్ నందు ఎటువంటి మిస్సింగ్ కేసు కంప్లైంట్ చేయకుండా ఆ పిల్లడు హాజరైనట్టు వార్డా హాజరైన సరుకులు దోచేస్తున్నాడు ఏదైతే ఇదే అల్తాఫ్ అనే విద్యార్థి ఎక్కడో వెల్దుర్తి మండలంలో పక్కన ఉన్నటువంటి గ్రామంలో ఆక్సిడెంట్ అయ్యి పక్కన స్థానికులు తెలిస్తే ఆ స్థానికులు అక్కడ వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి పిలవడం జరిగింది నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా అయితే ఆ వార్డన్ నాగేంద్ర అనే వ్యక్తి ఆ యొక్క తల్లిదండ్రులకు గానీ సమాచారం ఇవ్వకుండా అదే విధంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఎటువంటి మిస్సింగ్ కేసు కంప్లైంట్ చేయకుండా ఈ వ్యక్తిని గురించి అయ్యా ఆ యొక్క తల్లి ఆ యొక్క అవు అయినట్టు అల్తాఫ్ ఒక అవ్వ అయినట్టు అయ్యా మా పిల్లోడు బయటికి వెళ్ళిపోయినారంట నేను ఏ విషయం అంటే మీ మీ పిల్లోడు ఎారికి పోయినాడు మాకేం తెలుసమ్మా వెళ్ళిపోయినాడు పాడిపోయినాడు సస్య మేమేం చేయాలని చెప్పి నిర్లక్ష్య డీలులో ఆ మహిళ వృద్ధ మహిళ కూడా ఆమెను తిరుగుతూ మాట్లాడినాడు ఇదే విషయం మీద ఐదవ తేదీ అక్కడ ఉన్నటువంటి టౌన్ సీఐ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది స్థానికంగా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది ఏదైతే ఫిర్యాదుకు ఇంతవరకు అక్కడ ఉన్నటువంటి సిఐ గారు ఇంతవరకు కేసు కట్టారో కట్టలేదో తెలియని పరిస్థితులలో ఉన్నాము ఇది ఇది ఆ రోజు ఫిర్యాదు చేస్తుంది అక్కడ ఉన్నటువంటి ఎస్ హెచ్ఓ గారికి ఫిర్యాదు చేశాము ఇంతవరకు ఆ పిల్లోడుకు అదే విధంగా అల్తాఫ్ అనే విద్యార్థి ఏ విధంగా చెయ్యిగి ఏ విధంగా కాలిరిగి అని పన్నారు ఈ రోజు లక్షల్లో జీతాలు తీసుకుంటూ ప్రజలు విద్యార్థులు కట్టేటువంటి ట్యాక్స్ తీసుకుంటూ ఈ రోజు విద్యార్థుల భవిష్యత్తును మీరు గాలి కదిలేసి మీ సొంత వ్యాపారాలు చేసుకుంటూ ఉద్యోగాలు చేస్తా ఉన్నారు ఇదే విషయం మీద అడిగితే సస్పెండ్ అయితే అవుతాము మూడు నెలలు అయితే ఆరు నెలలు అయితే నిర్లక్ష్య ధోరణిలో మాట్లాడుతున్నారు అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి డిబిసి డబ్ల్యూ గారు జిల్లా వ్యాప్తంగా తనిఖీలు మరిచారు అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏ తనిఖీలు చేయకుండా ఏదో అసోసియేషన్ అని పేరు పెట్టుకొని వార్డార్చ్ అసోసియేషన్ పేరు పెట్టుకుని దాన్ని ముసుకు బనగానపల్ల నియోజకవర్గంలోని బనగానపల్ల బీసీ బాలుర గృహ వార్డర్ అయినటువంటి నాగేంద్ర గారు మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలు మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల సుమారం రోజు అక్కడ నుంచి టి అల్తాఫ్ అబ్బాయి ప్రకాశ్ అని అబ్బాయి ఇద్దరు కలిసి అక్కడ చెప్పారో చెప్పలేదో అది మాకు తెలియని విషయము మాకు తెలిసిన విషయం ఏమిటంటే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడ వెల్దుర్తిలోని మరుసటి రోజు మంగళవారం రోజు వెలుదుర్తిలోని ఎర్రదరు దగ్గర రోడ్డు సమీపంలో యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి కింద పడిన సమీపంలో యాక్సిడెంట్ అయింది యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ స్థానికులు ఉన్నటువంటి ప్రజలు అక్కడ తల్లిదండ్రులు చేరవేయడం జరిగింది అప్పుడు హుటాటిన మంగళవారం రోజు నైట్ ఎనిమిది గంటలకి అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడిని తీసుకొని రావడం జరిగింది అప్పటికి ఆ పిల్లవాడికి కాలు చేయి రెండు విరిగి రెండు చోట్ల విరిగిపోవడం జరిగింది అంటే ఈ విధుల పట్ల ఎటువంటి నిర్లక్ష్యం వహిస్తున్నాను అనేది గారి గురించి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఈరోజు బీసీ డీబీసీ డబ్ల్యూఓ గారికి ఎన్నో సార్లు కంప్లీట్ చేసాం అతని మీద కానీ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు అతను ఒక జిల్లా అధ్యక్షుడిని బీసీ హాస్టల్ వార్డెన్స్కి ఒక జిల్లా అధ్యక్షుడిని అతను చాలా అందరి వాడెలను చేతులు పెట్టుకొని పిల్లలను ఏ విధంగా మేము చేసినా కూడా మమ్మల్ని అడిగే వాళ్ళు లేరు కదా అనే ఉద్దేశంతో రోజు అతని ధోరణి కనిపిస్తా ఉంది కాబట్టి ఈరోజు డీబీసీ డబ్ల్యూఓ గారికి మేము కంప్లీట్ చేయడం జరిగింది అదే ఐదో తారీఖున మేము బనగపల్ల టౌన్లోని సీఏ గారికి చెప్పి సీఏ గారి దగ్గర కంప్లైంట్ ఇప్పించడం జరిగింది తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆ రోజు పిల్లవాడు ఇంటి దగ్గర ఇంటికి వెళ్ళి మేము స్టేట్మెంట్ తీసుకొని ఆ పిల్లవాడి దగ్గర నుంచి ఆ పిల్లవాడి ఆ రోజు తల్లిదండ్రులు ఎంత ఏడుస్తా ఉన్నారు చూడండి ఆ పిల్లవాడికి జరిగిన అన్యాయం గురించి ఆ పిల్లవాణి కాలు ఇక్కడ చేయి విరిగింది ఇక్కడ కాలు రెండు చోట్ల ఫ్రాక్చర్ అయింది ఈ విషయమే మేము బొనగానపిల్ల టౌన్లో కేసు కట్టించి రావడం జరిగింది కానీ ఈ ఈ కేసు ఇంతవరకు ఎందుకు ఎఫ్ఐఆర్ అతని మీద చేయలేదనేది మా ఆ మా యొక్క ఆలోచన ఎందుకు ఈ విధంగా ఈ వాటర్ని సస్పెండ్ చేయకుండా ఇన్ని రోజులు ఎన్నిసార్లు ఇప్పటి కాదు దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది కంప్లైంట్లు పోయినా మీద గతంలో కూడా అయినప్పటికీ ఏ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు కాబట్టి ఇది విద్యార్థి సంఘాలుగా ప్రజా సంఘాలుగా ఈ రోజు మేము ఆ పిల్లవానికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని ఈ రోజు మేము